రైతు మిత్రులందరికీ నమస్తే. వ్యవసాయవానికి స్వాగతం. నిన్న బంగారుపాలెం మామిడి మార్కెట్లో ఇమాం పసంద్ ఈ ఏడాది మామిడి అమ్మకాలలో ఒక సంచలనమైన రికార్డు నెలకొల్పింది. ఈ ఏడాది సాధారణంగా ఇమాం పసంద్ రకం మామిడి టన్ను ధర 35,000 నుంచి 65,000 రూపాయలకు మాత్రమే అమ్ముడవుతూ ఉండేది. నిన్న మాత్రం బంగారుపాలెంలో ఒక రైతు మార్కెట్టుకు టన్ను కాయలే తీసుకొని వచ్చాడు. దాంతో అది రికార్డు ధరతో అమ్ముడై మార్కెట్నే షేక్ చేసేసింది. టన్ను ఇమాం పసంద్ మామిడి ఏకంగా 1,00,000 రూపాయలకు అమ్ముడయింది. ఈ సంవత్సరంలో ఇదే అత్యంత ఎక్కువ ధర. జిల్లాలో దాదాపు 90% ఇమాం పసంద్ పంట పూర్తయింది. దీంతో ఈ రకం మామిడికి డిమాండ్ చాలా పెరిగింది. అది కూడా దీనికి ఒక కారణంగా చెప్పవచ్చు. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.